షాజహాన్ గారు ఇదివరకు మన దగ్గర అదృష్టరత్నం తీసుకున్నారు. యాక్చువల్గా వాళ్ళ మామగారిని కూడా తీసుకొచ్చారు. వాళ్ళ మామయ్య గారికి అయితే అద్భుతం జరిగి బ్రహ్మాండమైన ఉద్యోగము, కుటుంబం బ్రహ్మాండంగా అయిపోవటము, అసలు జీవితంలో జరిగిన ఊహించిన గొప్ప సంఘటనలు జరగటం వల్ల ఆయన ఎంతో ఇంప్రెస్ అయ్యి ఆయన కూడా ఉంగరం పెట్టుకున్నారు. సార్ మీరు పెట్టుకుని చూపించండి.
ఇదిగోండి గురుగారు.
అయ్యా అయ్యా అయ్యా.
నమస్కారం అండి. నా పేరు షాజహాన్ అండి. నేను ఇంటీరియర్ డిజైనర్ని. ఇది పెట్టుకొని 2 మంత్స్ అవుతుందండి. నా కష్టాలన్నీ కొంచెం పర్లేదండి, తీరిపోయినాయి. ఇవాళ వచ్చేసి ఇది తీసుకొని వెళ్తాను.
మీ మామయ్య గారికి అద్భుతంగా అయిందని చెప్పారు కదా.
బాగుందండి. వాళ్ళ 1,25,000 రూపాయలు జాబ్ ఒకటి దొరికింది. బ్రహ్మాండంగా ఉన్నాడు. ఇల్లు కూడా ఒకటి చూస్తున్నాడండి. అడ్వాన్స్ కట్టొచ్చాడు. మిమ్మల్ని డైలీ గుర్తు చేసుకుంటూ ఉంటాడండి ఆయన కూడా, నేను కూడా అండి.
అయ్యా, మీరు యాక్చువల్గా అంతకుముందు కష్టాల్లో ఉన్నారు, ఇప్పుడు బంగారాలు కొన్నారు కదా, అది బంగారం కొన్న డబ్బులు కూడా ఇస్తారా?
అవునవును. అవునవును గురుగారు, చాలా అంటే చాలా కష్టాలు పడచ్చు. ఇదిగోనండి.
శుభం భూయాత్. అంతా మంచిగే కదా స్వామి. ఇప్పుడు మీరు అనుకున్నదే కాకుండా నెల రోజుల్లోనే ఇంత మంచిగా అయితే ఒక సంవత్సరం తర్వాత, 10 సంవత్సరాల తర్వాత ఎలాగుంటుందో చూడండి.
అంతా అంత మంచిగా ఉంది.
10 సంవత్సరాల తర్వాత గ్యారంటీగా 10 అంతస్తుల మేడ ఉంటుంది, 10 ఎకరాల భూమి ఉంటుంది, అది కూడా మంచి చోట.
ఓకే గురుగారు. ఓకే ఓకే గురుగారు.
శుభం జరగటం అనేది దీంట్లో ఇన్బిల్ట్ అయి ఉంటుంది, అన్ని రకాలుగా జరుగుద్ది. మీకైతే ఈ పాటికి ఆల్రెడీ నమ్మకం ఏర్పడిందని మీరే చెప్పారు.
100% అండి. 100% నమ్మకం కుదిరింది గురుగారు.
శుభం భూయాత్.
ఓకే గురు.